ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. హాయ్ ఎస్ మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి హాల్ టికెట్స్ని మనకు అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఓకే, ఎగ్జామ్స్ అనేవి మనకు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు కూడా జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే చూడండి, ఎగ్జామ్స్ అనేవి మనకు ఎటువంటి వాయిదా పడకుండానే ఈ యొక్క కండక్ట్ అనేది చేస్తున్నారు కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క కొద్ది రోజుల్ని చాలా బాగా చదవాల్సిన అవసరం అయితే ఉంది. అఫీషియల్ వెబ్సైట్లో హాల్ టికెట్స్ని మీకు ఇక్కడ కనిపించడం అయితే జరుగుతుంది. మొబైల్లో కూడా ఇవి డౌన్లోడ్ అయితే అవుతున్నాయి కాబట్టి సో ముందుగా మీరు కావాలంటే మొబైల్లో కూడా మనం ఈ యొక్క పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ అనేది చేసుకునేందుకు అవకాశం అయితే లభిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఏంటంటే ప్రెసెంట్ కేటగిరీ 1కి సంబంధించి అన్ని పోస్టులకు, అంతేకాకుండా కేటగిరీ 3కి సంబంధించి డిజిటల్ అసిస్టెంట్ వరకు మాత్రమే హాల్ టికెట్స్ అనేవి అందుబాటులో తెచ్చారు. ఓకేనా? సో కేటగిరీ 1కి సంబంధించిన అన్ని పోస్టులకు, కేటగిరీ 3కి సంబంధించి డిజిటల్ అసిస్టెంట్ పోస్టులు మాత్రమే ఈ యొక్క హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి రావడం జరిగింది. ఓకే, సో దీన్ని మనం క్లిక్ అనేది చేసినట్లయితే నెక్స్ట్ పేజ్కి అనేది వెళ్ళడం జరుగుతుంది. ప్రజెంట్ అనేది మనకు వెబ్సైట్ అనేది చాలా స్లోగా అయితే ఉంది. ఓకే, చాలామంది కూడా ఈ యొక్క హాల్ టికెట్స్ని డౌన్ చేసే పనిలో పడ్డారు కాబట్టి మనకు వెబ్సైట్ అనేది చాలా స్లోగా అయితే ఓపెన్ అవుతుంది. ఈ హాల్ టికెట్స్ని మనం డౌన్లోడ్ చేసుకునేందుకు మూడు అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి, ఓటీపీ ఐడిని మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి హాల్ టికెట్ని డౌన్లోడ్ చేయొచ్చు. అంతేకాకుండా అప్లికేషన్ ఐడి నెంబర్ ఉంటుంది కదా, ఆ యొక్క నెంబర్ని డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి హాల్ టికెట్ డౌన్లోడ్ చేయొచ్చు. లేదంటే మన యొక్క ఆధార్ నెంబర్ని డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి కూడా ఈ హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకునేందుకు అవకాశం అయితే కల్పిస్తున్నారన్నమాట. యాక్చువల్గా ఇవి పక్కపక్కన రావాలి, బట్ అంటే వెబ్సైట్ అనేది మనకు ఇంకా ఫుల్గా అప్డేట్ అయితే చేయలేదు. ఓకే, హాల్ టికెట్స్ అనేవి అప్డేట్ చేయడానికి మరికొంత సమయం అయితే పడుతుంది. వెబ్సైట్ అనేది కొంచెం స్లోగా ఉంది, అభ్యర్థులు మరికొంత సమయం అనేది వెయిటింగ్ అయితే చేయాలి. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కాబట్టి తప్పకుండా అభ్యర్థులు ఈ యొక్క సమాచారాన్ని ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియచేయండి. Okay, thank you guys, thanks for watching this video.